ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల సమన్వయకర్తలకి, జిల్లా పార్టీ నాయకులకి, జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులకి, జిల్లాలో ఉన్నటువంటి అన్ని విభాగాల నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, జగనన్న అభిమానులకు అందరికీ కూడా వినయపూర్వకమైనటువంటి నమస్కారం. రేపు అనగా నాలుగవ తారీఖు మన ప్రియాతి ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నటువంటి సందర్భంలో ఈ స సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వం ప్రజల మీద చేస్తున్నటువంటి దమన నీతికి, దౌర్జన్యకాండకు, అరాచకాలకు, దోపిడీలకు, దౌర్జన్యాలకు, హత్యాకాండలకు నిరసనగా రేపు పెద్ద ఎత్తున ర్యాలీ జరపాలనని మన నాయకుడు తెలిపినటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసును. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు పెద్ద ఎత్తున మన నాయకుడి పిలుపును అందుకొని రేపు ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలన్నటువంటి తలంపుతో బలంగా కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మన జిల్లాలో మన పార్టీ నాయకులు, సమన్వయకర్తలు అందరూ కూడా మీరు చేస్తున్నటువంటి కృషి అధిష్టానం దృష్టిలో ఉన్నది. మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అధికారంలోకి రావటానికి చంద్రబాబు గారి ప్రభుత్వం ఎన్నో రకాలైనటువంటి మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా సంవత్సర కాలం పాటు ఎంతసేపు మన పార్టీ మీద, మన పార్టీ నాయకుల మీద, ముఖ్యంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరము అభాండాలు వేస్తూ ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి ఏదో ఒక రకమైన డైవర్షన్ పాలిటిక్స్ను తీసుకొని వస్తూ ప్రజల్ని మభ్యపెట్టడానికే ఈ కాలమంతా గడిపేసుకున్నారు తప్ప ప్రజలకు మేము వస్తే ఏం చేస్తామని చెప్పారో అది ఒక్కటి కూడా చేయకుండా మన నాయకులందరినీ అరెస్టులు చేయటము, మన నాయకులందరినీ కూడా జైళ్ళల్లోకి కుక్కటము, అనేక మంది పార్టీ కార్యకర్తల మీద హత్యాకాండలు చేయటము, చాలామందిని హత్యలు చేయటము, అందరినీ కూడా భయోత్పాతానికి గురి చేయటము, ఇలా మనల్ని అందరినీ కూడా భయంలోకి పెట్టి తద్వారా వాళ్ళ యొక్క దౌర్జన్య పాలనను, అరాచక శక్తుల్ని ప్రోత్సహించేటువంటి పాలన చేయటానికే వాళ్ళ కాలమంతా వినియోగిస్తున్న సందర్భంలో మనమందరము కూడా ఈ ప్రభుత్వం యొక్క దాష్టీకానికి వ్యతిరేకంగా ఎదురొడ్డి నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. మనకు ఈ దేశంలోనే ఎవరికీ లేనంత ధైర్య సాహసాలు ఉన్నటువంటి నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఉన్నది. ఆయన నాయకత్వం కింద మనం ఈ సంవత్సర కాలము ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఏమాత్రము నెరవేర్చకుండా మన మీద, ప్రజల మీద చేస్తున్నటువంటి దౌర్జన్య కాండకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినదిద్దాం, ఉద్యమిద్దాం, ప్రజా ద్రోహాన్ని ఎండగడదాం. ఈ పాలన పట్ల ప్రజలు ఎంతగా వ్యతిరేకంగా ఉన్నారు, ఆగ్రహంతో ఊగిపోతున్నారు, ఈ పాలనకు చరమగీతం పాడాలన్నటువంటి ఒక శంఖారావాన్ని ఏ రకంగా ఊదుతున్నారు అన్నటువంటి విషయాన్ని రేపు మనం చేయబోయేటువంటి ఆ ర్యాలీ ద్వారా తెలుపుదామని, రాష్ట్రంలో మిగతా అన్ని జిల్లాల కంటే కూడా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి చిత్తూ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి నాయకుల యొక్క సమిష్టి కృషితో అత్యద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటూ సెలవు.